అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానరకేసరి.
బాగున్నారనుకుంటున్నా, నేను బాగున్నా. కానీ ఈరోజు మనం చెప్పాను కదా, నారేతేసి ఒక 3 డేస్ అయిపోయింది. ఈ తుఫాన్ చెప్పడం వల్ల మనం ఈ మధ్య అయితే పిండి ఏమీ చల్లా మనం. సో ఈరోజు అయితే మనం ఫైనల్గా పిండి అయితే చల్లుతున్నాం అనమాట. ఏమేమి పిండి చల్లుతున్నాం ఏందనేది మీకు చాలా క్లియర్గా క్లారిటీగా చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈరోజు అయితే మన దానికి తోటలో అయితే చల్లుతున్నాం అనమాట. ఎకరాకి ఒక డిఏపి ఒక యూరియా లెక్కన మనం 1.5 కట్ట అయితే డిఏపి చల్లుతున్నాము. అలాగే 1.5 కట్ట యూరియా అయితే చల్లుతున్నాం అనమాట. ఎందుకు అనేది మీకు క్లారిటీ ఇస్తా. మనం ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనం వరి కూడా వేయలే ఇక్కడ. సో 1 ఇయర్ వాటర్ లేక మనం వెయిట్ చేసాము. సో దానికని మనం ఇప్పుడైతే కొద్దిగా డోస్ పెంచుతున్నాం అనమాట. ఫస్ట్ టైం కాబట్టి ఈ డోస్ పెంచి అయితే నీకు ఆటోమేటిక్గా అది బాగా వరి అయితే వస్తుంది అనమాట. రెండోది మనం ఈ కైనైతే కొత్తగా పెట్టాం కాబట్టి దీనికి మనం జింక్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేసాము. DAP యూరియా ప్లస్ ఒక 5 కేజీ జింక్ వేస్తున్నాం దీనికి, ఆ ముందు కైకి. సో ఇది వేయడం వల్ల ఏమవుద్దంటే దీంట్లో ఏదైనా సారవంతం లేకుండా ఈ సవిటి భూములు అంటారు చూడండి, అలా ఉంటాయన్నమాట. ఇది పాల సౌడు అనమాట. సో దీంట్లో సరిగా రాదు. ఆ జింక్ వేయడం వల్ల ఏమవుద్దంటే ఆ సౌట్ని ఇరిగిపోయి నార్మల్ మట్టిగా తయారు చేస్తుంది. సో దానికనైతే మనం దీంట్లో ఇదైతే వేస్తున్నాం అనమాట. సో ఇది మన ఫైనల్గా మనం ఫస్ట్ కోటా ముందైతే స్టార్ట్ చేసాము. సో ఈ ఫస్ట్ కోటా ముందు అనేది కొట్టించేసామంటే ఫస్ట్ ఈ నాట్లన్నీ పచ్చబడిపోతాయి అన్నమాట. పచ్చబడిపోయాయంటే అప్పుడు ఆటోమేటిక్గా మనకి చిన్న చిన్న ప్లెక్కలు పెట్టడము, కొత్త ఆకులు రావడం స్టార్ట్ చేస్తాయి. ఇది బతికిన ఒక 4-5 డేస్కి మనకు పచ్చబడాయి అని తెలిసిన వెంటనే మనం దీంట్లో అయితే స్ప్రే చేద్దాం అనుకుంటున్నాము. ఈ కొత్త ఆకులు పెట్టడం వల్ల ఏమవుద్దంటే ఆ తీయంగా ఉండడం వల్ల ఈ పురుగులు, తెగుళ్ళు గిగుళ్ళు ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతాయి. సో దానికోసం మనం కొట్టిన ఒక 4-5 డేస్ మనకు అర్థం అవుతాయి నాట్లు బతికాయి అన్నప్పుడు ఒక పురుగు మందు కానీ బియ్యం పొడి కానీ కొట్టేసామంటే సేఫ్గా వరి గ్రోత్ బాగా వచ్చేస్తుంది. సో దానికనైతే మనం ఈ రెండు పనులు అయితే ఈరోజు అయితే చేయదలుచుకున్నాం అనమాట. పోయిన తర్వాత నెక్స్ట్ కోటాని ఇంకొక 7 నుంచి 10 రోజుల్లో నెక్స్ట్ కోటా కూడా కొట్టాలా. ఎందుకంటే టోటల్గా 40 డేస్లో మనం 4 కోటాలు కంప్లీట్ చేయాలి కాబట్టి 10 రోజులకు ఒక కోటా అన్నట్టుగా 4 రోజులకి 4 సార్లు 4 పదులు 40 అన్నట్టుగా 40 డేస్లో కంప్లీట్ చేసేసేయాల.
సో ఇదైతే మన ప్రజెంట్ KNM status అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీగా రైతుల్ని ఆదరించండి. రైతులు అనేవాళ్ళు లేకపోతే మనకి రాబోయే రోజుల్లో తిండికి చాలా అవస్థలు పడతాం అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you, bye bye.